ఈ ఫోటోలో కనిపిస్తున్న వ్యక్తి పేరు ధర్మరాజు. నిజంగా ఈయన పేరు ధర్మరాజే. ఈయన వయసు 84 సంవత్సరాలు. ఈయన పేరు ధర్మరాజే అని ఎందుకన్నానంటే, ఇప్పుడున్న పరిస్థితుల్లో గోవులను రక్షించడం చాలా ఖర్చుతో ఉన్న విషయం. ఒకప్పుడు ప్రతి ఇంట్లో ఆవులు, పశువులు ఇంకా చాలా ఉండేవి. పశు సంపద మనకు లెక్కలేనంత ఉండేది. కానీ అప్పుడు పచ్చగడ్డి పశువులకు కావలసినంత ఉండేది. కానీ ఇప్పుడు అలా కాదు. ఒక్క ఆవును పెంచాలంటేనే చాలా ఖర్చుతో కూడుకున్న విషయం. అలాంటిది ఈయన దగ్గర ఒకటి కాదు, 10 కాదు, 100 కాదు, 200 కాదు, 1000 కాదు, ఏకంగా అక్షరాల 7000 ఆవులున్నాయి. నిజం, ఇది నిజం. మేము ఈ మధ్యనే వెళ్ళి చూసి వచ్చాము. ఇక్కడ ఒక్క ఆవుకు ఒక్క రోజుకు గోగ్రాసం కోసం 40 రూపాయలు అవుతుంది. అలాంటిది 7000 ఆవులకు ఒక్క రోజుకు సుమారుగా 3 లక్షల ఖర్చు అవుతుంది. దయచేసి ఈ వీడియో చూసిన వాళ్ళందరూ గోసేవ చేయగలరని మనవి. ఇది ఎక్కడో కాదు, మన హైదరాబాద్ వెళ్ళే దారిలో శంషాబాద్ దగ్గర సత్యం శివం సుందరం గోనివాస్. దీని దారి మన గూగుల్ తల్లిని అడిగినా చాలు చెప్పేస్తుంది. అలాగే దారి కూడా చూపిస్తుంది. అక్కడ మనము ఎంతసేపు ఉన్నా సరే మన మనసు నిండదు తెలుసా. అక్కడ ఆవుల కోసం పచ్చగడ్డి వాళ్ళే ఇస్తారు. ఎన్ని ఆవులకైనా పెట్టొచ్చు ఉచితంగానే సుమా. కొన్ని గోసేవా కేంద్రాలలో ఈ గడ్డి కోసం డబ్బులు ఉంటుంది. కానీ ఇక్కడ అలా కాదు. ఇక్కడ దాదాపుగా 100 మంది ఉన్నారు. అందరితో వారు చాలా చక్కగా మాట్లాడతారు. నిజంగా ఆ గోవుల దగ్గర ఉంటే సమయమే తెలియదు. ఇప్పుడు ప్రతి కుటుంబంలో కనీసం ముగ్గురు లేదా నలుగురు ఉంటున్నారు పిల్లలతో కలిపి. సంవత్సరంలో నలుగురు పుట్టినరోజు కనీసం ఒక్కొక్కరికి 2000 నుంచి 3000 ఖర్చు చేస్తారు. ఈసారి ఈ ఒక్కసారి మీ ఇంట్లో ఒక్కరైనా పుట్టినరోజు వేడుకను అక్కడికి వెళ్ళి చేసుకోండి. ఆ ఖర్చును గోసేవ కోసం వినియోగించండి. ఏమంటారు? అక్కడకు వచ్చిన చాలామంది ఎంతో అంత ఇస్తూ ఉంటారు. ఎంత ఇచ్చినా వారు ఏమీ అనరు, బలవంతం చేయరు.
మీరు ఇంతే ఇవ్వాలి అని అనరు. వీళ్ళది ఇంకో గోసేవ కూడా ఉంది. అక్కడ కూడా కొన్ని ఆవులు ఉన్నాయి. గోవులకు అక్కడ అంబులెన్స్, వైద్యులు ఇంకా చాలా ఉన్నాయి. నేను మీకు విన్నవించుకునేది ఒక్కటే, ఈసారి మీరు ఎప్పుడైనా హైదరాబాద్ వెళ్తుంటే వీలు ఉంటే, ఒకవేళ వీలు లేకున్నా వీలు చేసుకొని మరీ ఈ గోనివాస్ని సందర్శించండి. అక్కడ దుర్గాదేవి, పార్వతి ఇంకా స్వామీజీ గుడి కూడా ఉంది. అది జైన్ తరహాలో ఉన్న గుడి. అక్కడ లోపల సోమనాథ్కి వెళ్ళే దారి గురించి చక్కని కళాఖండ రూపంలో ఉంది. తప్పక చూడండి. ఆక్సిజన్ పీల్చుకొని ఆక్సిజన్ విడిచిపెట్టే ఒకే ఒక్క ప్రాణి ఈ భూమి మీద గోమాత ఒక్కటే. గోవుల మధ్య రోజు కొంతసేపు గడిపితే చాలు, చాలా రోగాలు నయమవుతాయి. అలాంటి గోవులను కాపాడుకోవడం మన బాధ్యత. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే. జై గోమాత, జై శ్రీరామ్.